ఎవరికి లేని ధన్యత దేవుడు మనకు ఈ ఉదయకాల సమయంలో అనేకులకు లేని ధన్యతను ప్రభు మనకి ఇచ్చాడు. అది బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. Thank you Father. కీర్తనల గ్రంథము 23వ కీర్తన, 23వ కీర్తన మొదటి చరణాన్ని నేను చదువుతున్నాను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లలో ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుతున్నాడు. నీతి మార్గములలో నన్ను నడిపించుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, లైఫ్ టైం ప్రామిస్ దేవుని సన్నిధిలో మనకు దేవుడు ఇస్తూ ఉంటాడు. దేవుని వాక్యంలో భక్తుడు ఈ మాట సెలవిస్తా ఉన్నాడు, యెహోవా నా కాపరి అని అంటున్నాడు. యెహోవా నా కాపరి. చూడండి ప్రియులారా, ఈ కాంపౌండ్ వాల్ పెట్టుకొని కాపుదలగా ఇది నా కాపు కాస్తుంది, ఫెన్సింగ్ పెట్టుకొని కాపు కాస్తుంది, లేక బౌన్సర్లను పెట్టుకొని వీళ్ళు నా కాపలాదారులు అని కొంతమంది కుక్కలను పెట్టుకుంటారు కాపలకి. అయితే కొన్ని కొన్ని ప్లేసెస్లలో కుక్కలు అవసరమైనట్లుగా అనిపిస్తున్నప్పటికీ కొన్ని కొన్ని ప్లేసెస్లలో కుక్కలతో పని లేదు. సంపాదన తక్కువ, ఆశలు ఆశయాలు ఎక్కువ. చాలా మందికి కుక్కలు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. నాకు అనిపిస్తుంది అవసరం లేదు కదా, అడవిలో ఉన్నావు, కుక్కను పెంచుకున్నావు ఓకే, కానీ ఇంటికెందుకు కుక్క? ఇంకోటి పోని కుక్కనన్నా బయటనా ఉండాలి, అలా కాదు మళ్ళీ బెడ్రూమ్లోకి ఎక్కుతాయి కుక్కలు. చాలా మందికి కుక్కలను పెంచుకోవడము, కుక్కలను పట్టుకోవడం ఇష్టం. అదేదో పాస్ అయిపోయిందని చెప్పి చాలా మంది వాళ్ళని చూసి వీళ్ళు ఇంకొకరు నేర్చుకుంటున్నారు, ఒకరిని చూసి ఒకరు. కొంతమంది నిజంగానే అలా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా కొంతమంది అదొక స్టైల్ అని అదొక పాష అని అలాగున ముందుకు సాగుతూ ఉన్నారు. అయితే కొంతమంది కుక్కలు పెంచుకుంటున్నారు కాపలా కొరకు, వాచ్మెన్ పెట్టుకున్నారు కాపలా కొరకు. మంచిదే. ఈ లోకంలో మనకి శరీరానికి గాయము తగలకుండా, శరీరమునకు ఇబ్బంది కలగకుండా మనము ప్రార్థనలు చేస్తూ ఉంటాం, మంచిదే. అయితే మనకు వచ్చిన ఆ కష్టం, మనకు వస్తున్న ఆ శత్రువు, మన పైన దాడి చేస్తున్న ఆ శత్రువు ఎవడైతే ఉంటాడో మన దరిదాపులోనికి రాకుండా ఉండాలి అని అంటే, మన దగ్గరికి రాకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా కాపలదారులు అనేవారు అవసరం. కాపలా ఉంటారు కదా. వాచ్మెన్ ఎందుకు పెడతారు? వాచ్మెన్ ఎందుకు పెట్టుకుంటారు? కాపాడటానికి. వాచ్మెన్ ఎందుకు పెట్టుకుంటారు అంటే కాపాడటానికి. శరీరానికి చాలా మంది ప్రాధాన్యత ఇస్తూ ఎక్కడ ఏ అపాయము, ఎక్కడ ఏ ఇబ్బందులు జరగకూడదని శరీరం కొరకైన చింత చాలా మంది జీవితంలో ఉంటుంటుంది. అయితే శరీరమునకు కాపలా పెట్టుకున్నట్లయితే వాక్యం చెప్తా ఉన్నది, నీ దేహమును చంపువారికి భయపడకు, కానీ నీ ఆత్మను దేహమును చంపువానికి భయపడు అన్నది వాక్యం. దేవునికి స్తోత్రం. ఎంతో మంది ఎన్నో రకాలుగా కాపుదలు ఉన్నాయప్పటికీ ఒక పరిధిలోనికి వెళ్ళి ఆగిపోతాయి. అంత సెక్యూర్ ఏం లేదు లోకంలో. అయితే దేవుని సన్నిధిలో దేవుని యొక్క కాపుదలను గనక మనం అడిగి ఉన్నట్లయితే, మనం పొందుకున్నట్లయితే, ఆ ఒక్క మాట, ఆ ఒక్క కాపుదల దేవుడు ఇయ్యడము ఎంతో అద్భుతమైన శ్రేష్టమైనదై ఉన్నది. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుని యొక్క సన్నిధిలో యెహోవా నా కాపరి అని అంటున్నాడు.
దేవుడు కాపరిగా ఉన్నాడు నాకు అని అంటున్నాడు. వాచ్మెన్ నా ఇంటికి కాపరిగా ఉన్నాడు, ఏ దొంగ నా లోపలికి రాలేడు ఇంట్లోకి. అలాగే యెహోవా నా కాపరిగా ఉన్నాడు, ఏ శత్రువు కూడా నన్ను ముట్టడు అని చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ శత్రువు, ఏ అనారోగ్యము, ఏ సమస్యలు, ఏ ఇబ్బందులు నా దరిదాపులోని కూడా రావు. ఎందుకంటే యెహోవా నా కాపరి. దేవుడికి స్తోత్రం. నీ జీవితంలో ఎవరు కాపరిగా ఉన్నారు? అపవాది నీ కాపరిగా ఉన్నదా? మరణము నీ కాపలా కాస్తా ఉన్నదా? నీ దేవుని బిడ్డలారా, భక్తుడు డైరెక్ట్ స్టేట్మెంట్, డైరెక్ట్ ఒక మాట చెప్తున్నాడు. యెహోవా నా కాపరి, ఆయనను కాసేవాడు, ఆయనను కాపు కాసేవాడు. చూడండి, కాపరి అని అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇంకోటి పాస్చర్ అంటే పచ్చిక గల చోట్ల నడిపించేవాడిని అంటారు కాపరి. అనగా పాస్టర్ అంటాం కదా, పాస్టర్ని అలా మాట్లాడతారు. ఇప్పుడు ఈ పాస్టర్ అనేవారు ఎవరంటే పచ్చిక కలిగిన చోట్ల నడిపించేవాడు, యాజకుడు. అందుకే యేసు ప్రభువు గురించిన మాట ఏమంటే ఆయన ప్రధాన యాజకుడు. దేవునికి స్తోత్రాలు. ప్రధాన యాజకుడు. దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, కాపాడాడు, కంచె వేశాడు. Thank you Jesus. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మనకు కాపల, ఆయన మనకు కాపరిగా ఉంటే ఏ శత్రువు మన లోపలికి దరి చేరడు. చాలా మంది జీవితాల్లో యెహోవాను కాపరిగా పెట్టుకోక వారు దయాలు పట్టించుకుంటున్నారు, దురాత్మలను పట్టించుకుంటున్నారు. యెహోవా మన కాపరిగా ఉండాలి కదా. యెహోవా కాపరిగా ఉంటే ఏ దురాత్మలు, ఏ సైన్యములు మనల్ని అంటలేవు, ముట్టలేవు కూడా యేసునామములో. ఒకటి, యెహోవా నా కాపరి అంటున్నాడు. రెండు, ఆయన ఇంకో మాట చెప్తున్నాడు, నాకు లేమి కలగదు. దేవుడికి స్తోత్రం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ప్రియా దేవుని బిడ్డలారా, లేమి కలగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. లేమి అని అంటే అర్థం ఏంటి? ఏమి వేరు, లేమి వేరు. ఏమి కలగదు, లేమి కలగదు, రెండు కలగవు. లేమి అని అంటే నీ ఇంట్లో తిండి గురించి, పప్పులు, ఆహారం, బియ్యం వీటి కొరకు, పిల్లల స్కూల్ ఫీజు కొరకు, కుటుంబ పోషణ కొరకు లేమి కలగకుండా దేవుడు ఆశీర్వదించేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా మన కాపరిగా ఉన్నప్పుడు మనకు లేమి కలగదు. భక్తుడు అంటున్నాడు, నాకు లేమి కలగదు. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, ఆయన మన కాపరిగా ఉన్నప్పుడు లేమి కలగకుండా దేవుడు కాపాడేవాడై ఉన్నాడు. లేమి అనంటే తక్కువ పడదు, మనకేమాత్రం కూడా తక్కువ కలగదు, తక్కువ జరగదు, తక్కువగా ఉండదు. సర్వ సమృద్ధిని దేవాదేవుడు అనుగ్రహించేవాడై ఉన్నాడు. సర్వ సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఏమాత్రం కూడా తక్కువ పడకుండా దేవుడు కాపాడేవాడై ఉన్నాడు. యెహోవా మన కాపరిగా ఉన్నాడు కదా. యెహోవాయే మనకు కాపుదల కాస్తున్నాడు కదా. ఆయన మనల్ని కాస్తూ ఉన్నప్పుడు మనకి లేమి కలగదు. లేమి అని అంటే తక్కువ ఉండదు, తక్కువ పడదు, ఏ విషయంలో కూడా తక్కువ పడదు. ప్రతి దానికి కూడా దేవుడు ప్రతి అవసరతలను తీర్చేవాడుగా ఉన్నాడు. నీ జీవితంలో తక్కువ కాకుండా నడిపిస్తాడు. నీ జీవితంలో ఏ మాత్రం కూడా తక్కువ కాకుండా నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన కాపరి కదా. చూడండి పిల్లలారా, ఒక కాపరి గొర్రెల్ని నడిపిస్తా ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు, కాపలా కాస్తా ఉంటాడు. గొర్రెలు ఎలా కాపాడుతూ ఉంటాడు అని అంటే, మొట్టమొదట సింహపు నోటి నుండి తప్పిస్తాడు. అంటే ఎలాంటి దాడి వచ్చినా గొర్రెలను కాపాడుతాడు. ఎలాంటి దాడి వచ్చినా కాపాడుతాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Thank you Jesus. Praise the Lord. Praise the Lord. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus. Praise the Lord. Thank you Jesus. దేవుని బిడ్డలారా, గొర్రెల గొప్ప కాపరి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు సింహము అని అంటే అపవాది ఎవరిని మింగుదునా అని గర్జించు సింహము వలె తిరుగుతా ఉన్నాడు. దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు సింహపు నోటి నుండి కాపాడే దేవుడై ఉన్నాడు. అదే సమయంలో మనకు కాపరిగా ఉన్న ప్రభు యేసుక్రీస్తు కాపరిగా ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు.
అన్న వాయిస్ సరిగా వస్తలేదండి.
అవునా బ్రదర్? ఓకే. ఇప్పుడు కూడా అట్లనే వస్తుందా?
ఇప్పుడు ఓకే.
ఇప్పుడు ఓకే ఓకే. కాపరిగా ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు మనకి సింహపు నోటి నుండి తప్పిస్తాడు, అపవాది నుండి తప్పిస్తాడు, యాక్సిడెంట్స్, ప్రమాదము, అనేక రకములైన శోధన నుండి దేవుడు తప్పిస్తాడు, క్షేమమునిస్తాడు, కాపుదలని ఇస్తాడు. శత్రువు బలమంతటి నుండి మనల్ని ప్రభు తప్పించేవాడుగా ఉన్నాడు. సెకండ్, ఆయన కాపరిగా ఉన్నాడు కనుక తన పిల్లలు లేమితో పస్తులతో ఉంటే ఆయన చూస్తూ ఊరుకోడు. పస్తులతో ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. ఆకలితో ఆయన ఏమన్నాడు? లేమి కలగకుండా చూసుకునేవాడు. Praise the lord. లేమి కలగదు. సింహపు పిల్లలైన కొదువ కలిగి ఆకలి గోనిన నీ పిల్లలు ఆకలితో అలమటిల్తురా. ఆ ప్రభువైన యేసుక్రీస్తు దేవుని యొక్క పిల్లలను ఆకలితో ఉంచడు. కాపరిగా ఉన్న దేవాది దేవుడు, కాపు కాస్తున్న దేవాది దేవుడు, ఆయన మనకు కాపలా కాస్తున్నాడు కనుక, కాపరి అయి ఉన్నాడు కనుక, మనకు మన ఆత్మలకు కాపరిగా ఉన్నాడు కనుక లేమి కలగకుండా ప్రతి అక్కర్లను, ప్రతి అవసరతలను తీర్చే దేవాది దేవుడు అయి ఉన్నాడు. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. Praise the lord. తర్వాత ఎందుకు లేమి కలగదు అని అంటే, వెండి ఈ ఉదయకాల సమయంలో నీ జీవితాన్ని ఎక్కడైతే జీవితం ఆశీర్వాదకరంలో, ఎక్కడెక్కడ సారవంతమైన స్థలం ఉంటుందో, ఎక్కడెక్కడైతే ఆశీర్వదింప ఆ పచ్చిక కలిగిన స్థలములో ఆ ప్రభువుని నడిపించి, అక్కడ నిన్ను పరుండజబెట్టి, అక్కడ నిన్ను ఆశీర్వదించి, అక్కడ నిన్ను పోషించి, అక్కడ నిన్ను నిలవబెట్టి నడిపించే దేవుడు అయి ఉన్నాడు. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. కలిగిన స్థలములలో ఆ ప్రభుని యేసు క్రీస్తు మనల్ని పరుండ చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, ప్రభు వాగ్దానములు గొప్పవి, ప్రభు వాక్యములు గొప్పవి. దేవుని యొక్క సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో పచ్చిక గల స్థలములలో ఆ ప్రభు నిన్ను పరుండబెడుతున్నాడు, నిన్ను క్షేమకరంగా ఉంచుతున్నాడు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సమయంలో ఆయన మనకి కాపరిగా ఉన్నాడు కనుక, ఆయన మనకి కాపరిగా ఉన్నాడు కనుక ఆ దేవాది దేవుడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల స్థలములలో ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. పచ్చిక గల స్థలములలో, పచ్చిక గల స్థలములలో చోట్లలో పరుండ చేయుచున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ప్రామిస్, దేవుని యొక్క మాట, ప్రియా దేవుని బిడ్డలారా, పచ్చిక స్థలములలో దేవుడు తీసుకెళ్లేవాడు, సమృద్ధికరమైన స్థలంలో ప్రభు నడిపించేవాడు, నేను సారవంతమైన స్థలంలోనికి ప్రభు నడిపించేవాడు, ఆశీర్వాదంలోనికి దేవుడు నడిపించేవాడై ఉన్నాడు. దిగులు పడకు, కలవర పడకు, పచ్చిక గల స్థలంలో ఆయన నిన్ను పరుండ చేసే దేవుడు. దేవుడికి స్తోత్రం. అందుకే లేమి కలగదు. సమృద్ధి కలిగిన, సకల ఐశ్వర్యంలో కలిగిన పచ్చిక గల స్థలంలో దేవుడు మనల్ని నిలవబెట్టేవాడై ఉన్నాడు. సకల ఐశ్వర్యముల కారణభూతులైన ఆ ప్రభుని యేసుక్రీస్తు ఎక్కడెక్కడైతే పచ్చిక ఉంటుందో అక్కడ చూడండి, పశువులను పశువుల కాపర్లు ఎండిన గడ్డి వైపు ఎప్పుడు తీసుకెళ్లరు, చాలా తక్కువ.
మరి ఎక్కడికి తీసుకెళ్తారని అంటే ప్రియులారా, పచ్చిక కలిగిన గడ్డి ఎక్కడైతే పచ్చిక ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ఆ పశువుల కాపర్లు పచ్చిక గడ్డి ఎక్కడైతే ఉందో, పచ్చగడ్డి ఎలాగైతే ఎక్కడైతే ఉందో, పచ్చిక ఎక్కడైతే ఉందో అక్కడ తమ మందలను తీసుకొని వెళ్తారు. తమ మందలను తీసుకొని వెళ్తారు. ఎందుకు అని అంటే అక్కడ గడ్డి కావాలా. రెండవ కోణాన్ని వాటర్ కూడా ఉండాలి. వాటర్ కూడా, ఎందుకంటే ఆహారం తిన్న తర్వాత వాటర్ కదా. కాబట్టి మందలు ఎలా తీసుకెళ్తారు వారి మందను అని అంటే వాటర్ సోర్స్ ఉన్న ప్రాంతాల్లో కూడా తీసుకెళ్తారు. కాబట్టి ఉదయకాల సమయంలో లోకంలో ఒక పశువును కాపాడుతున్న లేక కాపలా కాస్తున్న వారికి అంత శ్రద్ధగా ఉన్నప్పుడు మన ఆత్మల కాపరి అయిన ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని కాపాడుతున్న కాపరి కాపు కాస్తున్న ఆ కాపరి, ప్రధాన కాపరి అయిన ప్రభువైన యేసుక్రీస్తు మనకి మన పట్ల ఇంకెంత శ్రద్ధ నిలిపి, ఆ దేవా దేవుడు మన పట్ల ఎంతో శ్రద్ధ నిలిపి పచ్చిక గల స్థలంలోనికి ప్రభు నడిపించే దేవుడుగా మనకు కనబడుతున్నాడు. దేవునికి స్తోత్రం. పచ్చిక గల స్థలం, దేవునికి మహిమ. సారవంతమైన స్థలం, ఆనందకరమైన స్థలం, సంతోషకరమైన స్థలం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో యెహోవా నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల నుండి ఆయన నన్ను పనులు చేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వాళ్ళు ఎంతో ధైర్యపరిచి తృప్తిపరుస్తా ఉంటాయి. ఇంకో మాట అన్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నడిపిస్తాను. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఎంతమంది అయితే ఈ గూగుల్ మీట్ లో జాయిన్ అయినారో వారందరికీ నాయన కాపుదల, అయా కాపరిగా మీరుండి నడిపించండి, కాపరిగా మీరుండి నడిపించండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, కృపగల తండ్రి, నీకు స్తోత్రం. నువ్వు మా కాపరిగా ఉంటే పచ్చిక గల స్థలంలో నడిపిస్తావు. నువ్వు మా కాపరిగా ఉంటే శాంతికరమైన జలముల యొద్ద మమ్మల్ని నడిపిస్తావు.
తండ్రి, నీ బలమైన కార్యాలు చేయి. ఈ గూగుల్ మీట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించు. శాంతికరముల జలముల యొద్ద అనగా పిల్లరా, ఆ ఒక శాంతి లేని ఒక జనాలు, ఆ దుష్టుడు నెమ్మది ఉండదు కదా, అలాగున జలలు జలలు ఈ యొక్క వేవ్స్ తరంగములు ఎలాగైతే సముద్రము ఆ నెమ్మది లేకుండా నిమ్మలింపబడకుండా ఎలాగైతే అలల చేత కొట్టబడతా ఉంటుందో, అలా ఉండకుండా శాంతికరముల జలముల యొద్ద దేవుడు నడిపిస్తానంటున్నాడు. తండ్రి నీకు వందనాలు. మేము కొట్టుబడకుండా అటు ఇటు పరిగెత్తకుండా నీ వైపే నీ స్థలంలో స్థిరముగా నిత్యం నిలిచినట్లుగా అయా శాంతికరముల జలం యొద్ద నడిపించు, నడిపించు నాయన. గాలి తుఫాను అణిచివేసి ప్రభా, అయా శిష్యులు గాలి తుఫానుతో చెలరేగినప్పుడు భయపడ్డారు, నేను లేపారు తండ్రి. దేవాని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే సంఘానికి వస్తూ వారు ఎంతమంది అయితే సంఘానికి వస్తూ ప్రార్థన చేసుకుంటూ ఇదిగో ఈ గూగుల్ మీట్ లో ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నారు, వారి జీవితంలో ప్రభా చెలరేగిన ప్రతి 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 అలలు యేసునామములో గద్దించబడును గాక. శాంతికరముల జలముల యొద్ద బండలు బిడ్డలు నడిపించబడుదురు గాక.
ఆమేన్.
తండ్రి, వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దర్శించి మహిమ పొందుకో, దీవెనకరముగా మార్చు. యేసునామములో వాక్యం స్థిరపరచు. In Jesus name I pray Lord.
amen.
Amen, amen.